ఆత్మకూరు పట్టణంలో అపార్ట్మెంట్లో ఇద్దరు మహిళల వివాదం హత్యాయత్నానికి దారితీసింది. పట్టణంలోని ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్న ఏరియాలో అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్న గాయత్రి అనే మహిళపై అదే అపార్ట్మెంట్లో ఉంటున్న రాజేశ్వరి అనే మహిళ కళ్లల్లో కారం కొట్టి కత్తితో దాడి చేసింది. ఈ దాడిలో గాయత్రికి తీవ్ర గాయాలవ్వడంతో స్థానికంగా ఉన్న ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. దాడి అనంతరం రాజేశ్వరి నిద్ర మాత్రలు మింగి తాను కూడా ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. దీంతో ఆమెను కూడా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపడుతున్నారు. విచారణ అనంతరం పూర్తి వివరాలు తెలుపుతామని ఆత్మకూరు సీఐ వేణు చెబుతున్నారు.
ఉన్నాను. ఈరోజు ఉదయం సుమారు పది గంటల టైంలో సహస్ర అపార్ట్మెంట్ జేఆర్పేట నందు ఉంది. ఈ అపార్ట్మెంట్లో ఈరోజు ఉదయం సుమారు పది గంటలప్పుడు ఇద్దరు రెండు ఇద్దరు కుటుంబాలు లేడీస్ నివసిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగి లెక్కల రాజేశ్వరి అనే ఆమె జంగా గాయత్రి అనే ఆమె మీద కారం చల్లి ఇంట్లో కూరగాయలు కోసుకునే చాకుతో అటాక్ చేయడం జరిగింది. దానివల్ల ఆమెకి గాయాలై ఉండేవి. ఈ గొడవ గల కారణం ఏందని విచారిస్తున్నాము. ఈ విచారణలో మాకు ఫస్ట్గా ప్రైమరీగా తెలుస్తుంది ఏంటంటే ఇల్లీగల్ ఏదో ఇంటిమెసీ ఉందని తెలుస్తూ ఉంది. ఇంకా పూర్తి విచారణ చేయాలి. గాయాల గాయాలైన ఆమెని హాస్పిటల్ పంపించాం. అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేసి జరిగింది.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి double nine zero eight double five double three three five eight zero double nine double nine double nine zero eight.